Back to AnuSri Tutorials. ఈరోజు సైకాలజీకి సంబంధించిన ప్రత్యేక అవసరాలు ఉన్న అభ్యర్థులను దానికి సంబంధించిన ప్రశ్నలు చదువుకుందామా? మొదటి ప్రశ్న, గిఫ్టెడ్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన వాళ్ళు ఎవరు అంటున్నారు? దానికి సంబంధించిన సమాధానం గాలన్. బుద్ధిమాంద్యులు బోధనా లక్ష్యాలు ఏంటి అంటే దానికి సరైన సమాధానం పైవన్నీ అండి. మానవ సంబంధాలను తెలుసుకోవడం, సొంత విషయాలను తెలుసుకోవడం, సంఘంలో తన స్థానాన్ని భద్రత తెలుసుకోవడం, ఇవన్నీ కూడా బుద్ధిమంతుల యొక్క బోధనా లక్షణాలు అన్నమాట. ప్రత్యేక విద్య దేనికి తోడ్పడుతుంది? పైవన్నీ కూడా మానసిక వికాసానికి, విజ్ఞానానికి, ఆత్మస్థైర్యం పెంచడానికి. ప్రత్యేక అవసరాలు ఉండే పిల్లలను వర్గీకరించింది డన్. ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడంలో పూర్తి ఆసక్తి ఉండటం అలెక్సియా. రాజు అనే విద్యార్థి చదువులో వెనకబడ్డాడు. అతని సాధారణ విద్యార్థుల నుంచి ప్రత్యేక అవసరాలు గల విద్యార్థిగా వేరుపరిచి బోధించడం ప్రత్యేక విద్య. పాఠశాలలో స్వతంత్రంగా పనిచేయలేని విద్యార్థులు ఏ కోవకు చెందుతారు అంటే మందబుద్ధులు. మందబుద్ధులు సాధారణ విద్యార్థులతో కలిసి ఒకే తరగతిలో విద్య నేర్చుకోవడం అనేది సమైక్య విద్య. బహుళ వైకల్య భావన, ఒక వ్యక్తికి ఒక రకం వైకల్యం ఉంటే కంటే ఎక్కువ వైకల్యాలు ఉండడం. సహజమైన శక్తివంతమైన పునర్బలాలు. దానికి సరైన సమాధానం వచ్చేసి డి, ప్రాథమిక పునర్బలనాలు. తర్వాత ఎలక్ట్రానిక్ గోడ గడియారం చేసే శబ్ద పరిమాణం ఎంత అంటున్నారు? దానికి సరైన సమాధానం 50 డెసిబుల్స్. టర్మన్ 140 ఆ పైన ఉన్నవారిని ఏమని పేర్కొంటారు అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి ప్రతిభావంతులు. ప్రతిభావంతులను ఏ పరీక్షల ద్వారా గుర్తించవచ్చు అంటే సహజ సామర్థ్య పరీక్షలు అండి. తీవ్ర బుద్ధిమాంద్యత కలిగే వారి ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటున్నారు? దానికి సరైన సమాధానం వచ్చి 25 నుంచి 35. ఎడ్యుకేటింగ్ the exceptional children అనే పుస్తక రచయిత ఎవరు అంటున్నారు? దానికి సరైన సమాధానం కిర్క్. ఒక్కోసారి పిల్లలు ప్రజ్ఞావంతులైన మెదడులోని కొన్ని భాగాలు సరిగా వికాసం చెందక చదవడం, రాయటం, భాషణ చేయటం మొదలైన నైపుణ్యాలలో వెనకబడి ఉంటారు. అటువంటి లోపాన్ని ఏమంటారు అంటే డిస్లెక్సియా.
పఠనా కౌశల్యాన్ని పరీక్షించేందుకు ఉపయోగించే పరీక్ష స్కోనెల్ పఠన పరీక్ష. దృష్టి లోపాలను గుర్తించడానికి నేత్ర వైద్యుడు ఉపయోగించే పరీక్ష ఏంటి అంటే స్నెలెన్ టెస్ట్. ఒక రకమైన రంగు పిగ్మెంట్ను లోపించడం అంటే దానికి సరైన సమాధానం అల్బినిజం. వినికిడి లోపం ఉన్నవారిని గుర్తించడానికి ఉపయోగించే పరీక్ష ఏంటి అంటే ఏ ఆడియోమెట్రిక్ పరీక్ష. వ్యక్తుల భౌతిక భేదాలే కాక మానసిక భేదాలను గుర్తించి వారి వైయక్తిక భేదాలకు అనుకూలంగా బోధనా వ్యవస్థ ఉండాలని రూసో ఏ గ్రంథంలో పేర్కొన్నాడు అంటే ఎమిలీ గ్రంథంలో పేర్కొన్నాడు. తర్వాత వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థుల భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్ల దేశం అభివృద్ధి సాధిస్తుందని పేర్కొన్నవారు ఎవరు అంటే జాన్ జూసై. తర్వాత ప్రశ్న, సాంఘిక శాస్త్ర పద్ధతులను ఉపయోగించి ప్రతిచర్య కాలం, స్మృతి, సంవేదనలపై అనేక పరీక్షలను రూపొందించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం కాటిల్. విద్యార్థులలో వైయక్తిక భేదాలు ఏర్పడడానికి రెండు ముఖ్య కారకాల్లో ఒకటి పరిసరాలు కాగా మరి రెండవది ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అనువంశికత. ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం భాటియా ఇంటెలిజెన్స్ స్కేల్. అంగవైకల్యం అనేది మూర్తిమత్వంపై ఏ ప్రభావం చూపి కుంటుపడేటట్లు చేస్తుంది అని చెప్పిన వారు క్రెమరర్. వినికిడి లోపం ఎక్కువ కలవారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి గమన్ 50 to 60 అండి. అంగవైకల్యం కలవారిలో ఏ రకమైన రక్షక తంత్రాన్ని గమనించవచ్చు అంటే ప్రతిగమనం. డిస్లెక్సియా అన్నది ఏ భాషా పదం అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి గ్రీక్ అండి. స్ట్రాబిస్మస్ అనగా ఏంటి అంటే మెల్లకన్ను. ఇవండి సరైన సమాధానాలు. తర్వాత మనం